చేయకనే ఊరికనే నువ్వు బ్రతుకుతున్నావా? నీ పిల్లల్ని పోషించట్లేదా? నీ కుటుంబ అవసరతలు తీర్చట్లేదా? నీకు మంచి ఉద్యోగం ఇవ్వలేదా? నీకు మంచి భర్తనివ్వలేదా? మంచి స్థాయిలో ఉంచలేదా? మంచి భార్యనివ్వలేదా? ఎన్ని విషయాలలో, ఏ విషయాల్లో దేవుడు నీకు తక్కువ చేశాడా? కృతజ్ఞత, కృతజ్ఞత. చివరిగా మెలకువ ప్రార్థన. ఏం నేర్పిస్తుంది ఈ మెలకువ ప్రార్థన అంటే, శ్రమలలో దేవుని కొరకు నిలబడుట నేర్పిస్తుంది. ఆమేన్. ఏం నేర్పిస్తుందండి ఈ మెలకువ ప్రార్థన? శ్రమలలో దేవుని కొరకు నిలబడడం. యేసు ప్రభు చూడండి, గెత్సెమనే తోటలో ఆయన శ్రమ పడటానికి ముందుగా ఏడుస్తున్నాడు. అందుకే శిష్యులకు కూడా ఆయన సిలువ వేసే టైంకి వాళ్ళందరికీ చెప్తున్నాడు, మీరు మెలుకోగలిగి ప్రార్థన చేయండి, మీరు మెలుకో.